I'm sorry, please forgive me. Thank you. I love you, my dear beautiful friends. So my dear friends, ఈరోజు మనీ కావాలన్నా, లేకపోతే ఎనర్జీ బాగా ఎక్కువ ఎక్కువ అనీజినెస్ ఉన్న, ఇంట్లో రిలేషన్షిప్స్లో ప్రాబ్లము, బిజినెస్లో ప్రాబ్లం అంతా ఇంటికే తెస్తాం కదా, హెవీగా తెస్తాం. తెచ్చినప్పుడు మన ఇంట్లో ఏ మాత్రం హెవీగా అనిపించినా, లోపలికి వెళ్ళగానే కూడా ఇంకా సఫకేటింగ్గా, బెడ్ మీద పడుకున్న సఫకేటింగ్గా ఉంటే, ఉన్నా లేకపోయినా మీరు ఇవి చేయండి. ఈ రెమెడీస్ అన్నీ కూడా లైఫ్ టర్మ్ ప్రాసెసెస్. ఈ క్లాస్లో ఉంటే చెయ్యాలా, తర్వాత చేయకూడదా? లేదండి, మొత్తం లైఫ్ లాంగ్ చేసుకోవచ్చు. ఏ బెడ్రూమ్లో స్వీట్నెస్ కావాలి అంటే, మీరు మీ ఇద్దరు కనుక వైఫ్ అండ్ హస్బెండ్ చక్కగా కలిసి లేరు అనిపిస్తే కనుక రోజ్ అంటే రోజ్ క్వార్ట్స్ క్రిస్టల్స్ తెప్పించుకోవచ్చు. సౌత్ వెస్ట్ కార్నర్లో, బెడ్రూమ్లో సౌత్ వెస్ట్ కార్నర్లో 2 ప్లేస్ చేయొచ్చు. లేదు క్రిస్టల్స్ మేము తెప్పించుకోలేము అంటే కనుక 2 పింక్ క్యాండిల్స్ వెలిగించుంచండి చక్కగా. వాటిని ఇలాగా బెడ్రూమ్లో 2 రోజెస్ని ఇలాగ క్రాస్, 2 రోజెస్ ప్లాస్టిక్ రోజెస్ అయినా తెచ్చుకోండి, ఆర్టిఫిషియల్ చాలా బాగా దొరుకుతాయి, మంచి మంచిగా జరుగుతాయి. బెడ్ వేసిన తర్వాత 2 రోజెస్ని ఇలా క్రాస్ చేసి అక్కడ పెట్టండి. ఎంత బాగా మనసులు కలుస్తాయంటే, నేచర్ అండి, నేచర్తో మనం చెప్పాలి. 2 పింక్ క్యాండిల్స్ని సౌత్ వెస్ట్ కార్నర్లో వెలిగించండి నైట్ టైం కొంచెంసేపు. నైట్ అంతా వెలిగించకపోయినా పర్లేదు, ఈవినింగ్ కొంచెంసేపు అలా వెలిగిస్తే ఆ లైట్ ఎనర్జీ మీ లోపల ఉన్న any inhibitions, any negative energy, any office tension తీసేస్తుంది. నెక్స్ట్ ఇవి పెట్టేసిన తర్వాత మనీ రావాలంటే నేను చెప్పాను కదండి, మనం అసలు ఏ పని చేయాలన్నా సాల్ట్తో కొంచెం కడిగేసుకొని, చాలా మంట వస్తుంది అనుకుంటే కనుక మీరు బాడీ లోషన్స్ ఉంటాయి కదండి, మనం శరీరానికి రాసుకుంటాం కదా రోజు, కొంచెం బాడీ లోషన్ వేసుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని ఇలా ఇలా అన్నా కూడా మంట రాదు చేతులకి, అది గుర్తుపెట్టుకోండి. రాదు, క్లీన్ అవుతుంది. 5 ఎలిమెంట్స్ని ఎప్పుడు క్లీన్ చేయాలి అంటే ఇంటర్నల్గా 5 ఎలిమెంట్సే చేతులు చూపిస్తున్నాయి. నర్వస్ సిస్టమ్ అంతా ఈ వేళల్లోనే ఉంటుంది, ఈ చేతుల్లోనే ఉంటుంది. అయితే మీరు హార్ట్లో ఉన్న గోడ కూడా ఇక్కడే. సో మీరు ఏం చేస్తారంటే హార్ట్లో గోడ అంటేనే ఎవరు నచ్చరు మనకు, మనం ఎవరికి నచ్చం ఆఫ్ కోర్స్, రెండు ఒకటే. సో కొంచెం బాడీ లోషన్ ఏదో ఒకటి వేసుకొని సాల్ట్ వేసుకొని దాని మీద నెమ్మదిగా ఇలా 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 అనుకుని వాటర్తో చేసుకోండి, మంటలు రావు చేతికి, చక్కగా హాయిగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, హాయిగా కదా. మండుతున్న దానికి ఎలా వేసుకుంటామో లోపల ఎలిమెంట్స్ హార్ట్కి నేను వెళ్ళి మంచోళ్ళు కాదు అంటే ఆ పార్ట్ కూడా చాలా నలిగిపోయి ఉంటుందండి. అంటే దానికి కోపం, దాని ఒరిజినల్ క్వాలిటీ is love, అది లేకపోతే ఏదైనా సరే పాడైపోతుంది. ఓకే, రోజుకి వాటర్ పోయాల్సిన చెట్లు కాఫీ పోసి చూడండి ఏమవుతుంది.
రోజు ఎవ్రీడే మొక్క, చిన్న మొక్క ఇంట్లో మనీ ప్లాంట్ తీసుకొచ్చి కాఫీ పోయండి దానికి రోజు, వాటర్ బదులు 2 రోజులకి. సో అదే మనం చేస్తున్నాం మన బాడీ పార్ట్స్తో. ఇప్పుడు ఏం చేయాలి? హార్ట్కి ప్రతిరోజు ఆన్ గోయింగ్ ప్రెషర్ ఇస్తున్నాం, టెన్షన్ ఇస్తున్నాం, వరీ ఇస్తున్నాం. ఏం చేయాలంటే మీరు ఇక్కడ హార్ట్ అండి, ఇక్కడ మన హార్ట్ ఉంటుంది, అందరికీ గుర్తుపెట్టుకోండి. క్రీమ్ వేసుకొని సాల్ట్ ఇలా ఇలా ఇలా, ఓకే, తీసేయండి. తర్వాత అదే క్రీమ్ వేసుకొని కొంచెం cinnamon powder, cinnamon is high vibrating energy, high energy, అది వేసుకోండి దాంతో ఇలా క్రీమ్తో. సో హార్ట్ నెమ్మదిస్తుంది, హాయిగా ఉంటుంది. మీరు చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ డబ్బులు లేవు, డబ్బులు లేవు అయితే ఏం చేయాలి? సాల్ట్ ఇక్కడ కొంచెం వేసుకోండి, సినమన్ పౌడర్ ఇక్కడ కొంచెం వేసుకోండి, ఏదో కాయిన్ తీసుకోండి, కాపర్ కాయిన్ అయినా మామూలు కాయిన్ అయినా ఏదో ఒకటి తీసుకోండి. కరెన్సీ, కరెంట్ ఎలా ప్రవహిస్తుందండి? రాగి తీగ ఉంటుంది తెలుసా అందరికీ, కాపర్ ఉంటుంది. Every current wire only the good conductor of electricity. Current అంటేనే కరెన్సీ. సో ఆ గుడ్ ఎలక్ట్రిసిటీని తెచ్చేది మన ఇంట్లో ఉంచుకోవాలండి, ఉంచుకోవాలి. రాగి కాయను, రాగి తీగ, లేకపోతే కాయిన్స్ లేదంటే తీగనే గట్టిగా చుట్టేసి చేయండి. మళ్ళీ జాగ్రత్త, ఎక్కడ గుచ్చుకుంటుందేమో, అది కూడా చాలా take care of your body first of all. So కొంచెం సాల్ట్ వేసుకొని, కొంచెం సినమన్ పౌడర్ వేసుకొని, ఒక కాయిన్ని తీసుకోండి, రాగి కాయిన్, మామూలు డాలరో రూపీయో పెన్నీయో ఏదో ఒకటి తీసుకొని మొత్తం దాన్ని కడగండి, రెండు కలిపి కడగండి ఇలాగ. I'm sorry, water run చేస్తూ I'm sorry please forgive me, thank you, I'm sorry please forgive me, thank you, I love you అని వాటర్ ఇది కడుగుతుంటేనే నాలో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అరౌండ్ మనీ, భయం ఉన్నా, వరి ఉన్నా, జరగదేమో అని ఉన్నా తీసేయమ్మా, తీసేయి తీసేయి తీసేయి. ఎవరికి చెప్తున్నా? మన ఇన్నర్ చైల్డ్కి. గాడ్ ఎక్కడుంది? హార్ట్కి. భయం బాధ వల్ల హార్ట్, అందుకని ఇక్కడ చేయాలి. హార్ట్ ఇది, this is nothing but heart. మనకు హార్ట్ గోడ నేర్పిస్తున్నాను కదా ఈసారి. సో హార్ట్ వాల్ ఇక్కడే, ఇదే heart, this is the heart extension. ఎక్కడ ఇలా చేయండి, I'm sorry please forgive me, thank you, I love you అని చేసిన తర్వాత ఆ కాయిన్ని మొత్తం సినిమన్ పౌడర్ పోతుంది, ఉప్పు పోతుంది. బాగా చేస్తూ ఉండగానే వెంటనే పోగొట్టకండి, నెమ్మదిగా. It's like let the process be for like with love చేయండి కొంతసేపు.
అంటున్నంతసేపు మాట్లాడుతూ ఉండండి. నాలో ఏమేం గోడలు ఉన్నాయో, మనీ రావట్లేదు, హార్ట్ మీద మనీకి అడ్డంగా ఏం గోడలు ఉన్నాయో తీసేయి. I'm sorry, please forgive me, thank you, I love you. అయిపోయిన తర్వాత ఆ కాయిన్ని మీరు తీసుకొని దాన్ని పట్టుకొని మాట్లాడండి ఆ కాయిన్తో. I'm sorry, గోడలు కట్టి నిన్ను రానివ్వలేదు, please forgive me, please forgive, please forgive, please forgive అని ఛార్జ్ చేసిన తర్వాత తీసుకెళ్ళి మీ వాలెట్లో పెట్టుకోండి. అర్థమవుతుందండి? మీ రిక్వెస్ట్ ఎలా ఉండాలంటే ఇన్నర్ చైల్డ్ని రిక్వెస్ట్ చేయాలి. హార్ట్ మీద ఉన్న గోడను నిజంగా తీసేటట్టు ఉండాలి. మీలో విసుగు ఉండకూడదు, ఇలాంటివి ఏం జరుగుతాయి అనే లాజికల్ మైండ్ ఉండకూడదు. ఎవ్రీథింగ్ is me intention అండి. మీ ఇంటెన్షన్ ఎంత ప్యూర్గా ఉంటే మీకు మీ రిజల్ట్ అంత బాగా వస్తుంది. ఓకే, ఇది చెయ్యండి. చక్కగా ఇల్లు మొత్తం సినిమన్ పౌడర్తో ఎప్పుడైతే ఇలా చేసుకుంటామో దాంతోనే క్లాప్స్ కొట్టండి అండి. ప్రతి కార్నర్కి వెళ్ళి ప్రతిరోజు సాయంత్రం ఇలా కొట్టండి. ప్రతి స్టక్ స్టేల్ ఎనర్జీ మీ కార్నర్స్లో ఉంటుంది. కడిగిన తర్వాత చక్కగా చేతులు కడుక్కున్న తర్వాత వెళ్ళి ఓకే, మనసు ప్యూర్గా ఉండాలి, ఇంటెన్షన్ ప్యూర్గా ఉండాలి. నాకు ఇది కావాలి, యూనివర్స్ని అలాగే అడగాలి. యూనివర్స్ని అడగాల్సిందేనండి మనం. అడగకపోతే ఇవ్వదు. అడగడానికి మొహమాట పడద్దు. Is game కోసం మనం పంపించాడు ఇక్కడికి. మనకేం కావాలన్నా అడగాలి, బాధపడకూడదు, వరి అవ్వకూడదు. ఆయన ఉన్నాడని నమ్మాలి. అది వరి పడినా బాధపడినా you are going away. నీ కోరికలు, నీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ వినిపించవు నీకు. ఆయన ఇస్తూనే ఉంటాడు అడిగిన కానీ. సో మనం అలా ఉండాలి. ఇవాళ ఇచ్చిన రిచువల్స్, రెమెడీస్ ఇంట్లో కొత్తగా పెట్టండి. కొత్త బ్యూటిఫుల్ ఇది.